హలో మిత్రులారా, ఈ ఆలయం శ్రీ లలితా సోమేశ్వర స్వామి ఆలయం అండి. ప్రశాంతమైన వాతావరణంలో చాలా ఆహ్లాదంగా ఉంటుంది ఈ ఆలయం. 7 నదుల కలయిక దగ్గర శివయ్య సంగమేశ్వరుడిగా వెలిశాడు. సంగమేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలంటే సంవత్సరంలో 6 నెలలు మాత్రమే వీలవుతుంది. మిగిలిన అన్ని రోజులు నీళ్లతో ఉంటుందండి, వెళ్ళడం కుదరదు. ఆలయ విశేషాలు పూజారి మాటల్లో విందాం. ఇంకా నదుల్ని, గంగమ్మని, మిగతా అన్ని ఆలయాల్ని చూసేద్దాం రండి. కేదారేశ్వర స్వామి.
మాకు సూత్కం ఉన్నది రావచ్చా?
అట్లా అనేసి.
మాకు సూత్కం ఉన్నది, సూత్కం 10 రోజులు.
మొక్కలు మొక్కలు బయట. దేవాలయం కాకతీయుల కాలం నాటిది. ఇది 11వ శతాబ్దానికి చెందినటువంటి దేవాలయం. దీన్ని కాకతీయులు ప్రతాపరుద్రుడు కట్టించారు. ఇది మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా దేవాలయం నీటి పరివాహక ప్రాంతం దగ్గర ఉండేది. మీరందరూ అటెంప్ట్ 12 శివలింగాలను దర్శించుకుంటున్నారు. ఈ నెంబర్స్ ఆధారంగా షిఫ్ట్ చేయబడ్డది 1980. బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివలింగం నాసిక్ త్ర్యంబకం త్ర్యంబకేశ్వరుడు. మనకు అర్చన కానీ అభిషేకం కానీ చేస్తే 1000 రెట్ల పుణ్యం లభిస్తుంది. మీరు దీపావళి ఫెస్టివల్ జరుపుకుంటారు కదా, ఇది కేదారేశ్వర జ్యోతిర్లింగం హిమాలయ పర్వత శ్రేణి. నోములు కూడా 2 రకాలు, అమాస నోములు, పున్నమ నోములు అని జరుపుకుంటారు. లాస్ట్ ఇయర్ మనకు సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఒకే నెలలో ఏర్పడ్డాయి. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం సంవత్సరానికి జయంతి ఫలది ఏర్పడుతుంది. మీకు అందరికీ తెలిసిన శివలింగం మల్లికార్జున స్వామి ఆలయం శ్రీశైలం అచ్చంపేట. అదేవిధంగా సోమేశ్వర ఆలయం గుజరాత్. మొట్టమొదటి భీముడు 5 శివలింగాలను ప్రతిష్ఠించడం జరిగింది. సిద్ధేశ్వరం, కపిలేశ్వరం, సంగమేశ్వరం, మల్లేశ్వరం, ఇది సోమేశ్వరం. రాను రాను దీని పేరు సోమశిలగా మారిపోయింది. శిల్ప సంపదతో ఫ్యామిలీస్ అయ్యేవి ఒకప్పుడు.
ఉజ్జయిని మహాకాళేశ్వరుడు. ప్రతి క్యాండిడేట్లో ఓంకార శబ్దం వస్తుంది కాబట్టి మనకు అక్షరాభ్యాసం కూడా ఓం నమ శివాయ, ఓం సరస్వతి నమః అని జరుగుతూ ఉంటుంది. కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం, కాశీ గయా ప్రయాగ పెద్దల తర్పణాలు పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. అక్కడ చేసినా ఒకటే, ఇక్కడ చేసినా ఒకటే. ఎందుకంటే సప్తనది సంగమం ఉంది. 7 నదుల కలయికమే సప్తనది సంగమేశ్వరం అంటారు. నాగేంద్ర జ్యోతిర్లింగం, కొందరికి కుజదోషం నాగదోషం అని ఉంటారు. వాళ్ళు 11 ప్రదర్శన చేసి అభిషేకం చేయించుకుంటే మంచిది. శ్రీరామ జ్యోతిర్లింగం భద్రాచలం, భీమేశ్వర జ్యోతిర్లింగం ధర్మరాజు పరిపాలన విధానంలో భీముడు బలిశాలి కాబట్టి భీమేశ్వర జ్యోతిర్లింగం స్థాపించడం జరిగింది. ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం మనం మొట్టమొదటిగా వినాయకుని పూజ చేసిన తర్వాతనే మిగిలిన పూజ స్టార్ట్ చేస్తాం. ఆటంకాలు తొలగడానికి ఎక్కువగా వినాయకుని పూజ చేస్తూ ఉంటాం. 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేదాన్ని పుష్కరాలు అంటారు. మనకు లాస్ట్ ఇయర్ గంగా పుష్కరాలు వచ్చినాయి. కేదార్నాథ్ బద్రీనాథ్ ఆ ఏరియానే వైద్యనాథుడు ఒకటి అమ్మవారు. అమ్మవారు మనకు దసరా నవరాత్రులప్పుడు వివిధ ఆకారాల్లో దర్శనం ఇచ్చి చివరికి లలిత అమ్మవారిగా మారిపోతుంది. కొల్హాపూర్ మహారాష్ట్ర విజయలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఆదిలక్ష్మి, గజలక్ష్మి, మోక్షలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, విద్యాలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, వీళ్ళు అష్టలక్ష్ములు. మనం వచ్చేసి వైభవలక్ష్మి పూజా విధానం తెలుసుకొని అమ్మవారి కృప పాత్రలు కావాలని.
Thank you అండి. కాశీలో ఎట్లా ఉంటాడా శివయ్య?
లిపి అవి రాసినాయని అవి పెట్టారు.
ఇంకో పరమేశ్వరుడు, పార్వతీదేవి, ఇంకోరి ఫస్ట్ వీళ్ళ వాళ్ళే నందీశ్వరుడు. పురాతన వస్తు సంపద అన్నట్టు. శివలింగం చూడు. అదే అప్పటివి.
ఇంట్లో ఉందా?
కృష్ణానది కదా ఇది.
ఈ పడవలో నుండి వెళ్తే ఆ కొండల వెనక సంగమేశ్వర ఆలయం ఉంటుందండి. శివయ్య అక్కడ వెలిసాడు. 7 నదుల కలయిక అక్కడ కలుస్తుందంట. బాగుంటుంది.
టెంపుల్ ఎక్కడ ఉంటుంది ఇక్కడ?
కొండ అవతల మేడం.
ఏ కొండ అవతల?
ఒక్కటన్నా తీసుకోండి ఆంటీ.